తలకొండపల్లి మండల పరిధిలోని హరియానాయక్ తాండా 1వ వార్డులో బోరు మోటార్ కాలిపోయింది. రిపేర్ చేయించుదామని గ్రామ పంచాయతీ కార్యదర్శిని గత నెల రోజులుగా గ్రామస్తులు విన్నవించినా రిపేర్ చేయకపోవడంతో పాటు పంచాయతీలో నిధులు లేవని ఆయన చెప్పారు. దీంతో గ్రామస్తులు కొర్ర కృష్ణానాయక్ దృష్టికి తీసుకువెళ్లారు. స్పందించి గ్రామస్తులతో కలిసి బోరు మోటార్ రిపేర్ కొరకు భిక్షాటన చేశారు. భిక్షాటన చేస్తే 1000 రూపాయలు వచ్చినాయి. మోటార్ రిపేరుకు ఇంకా 4000 రూపాయలను కొర్ర కృష్ణానాయక్ తన సొంత నిధులు ఇచ్చి మోటార్ రిపేర్ చేయించి ప్రజల దాహార్తిని తీర్చి సమస్యను పరిష్కరించారు. మంచినీటి సమస్య కొరతను పరిష్కరించిన కొర్ర కృష్ణానాయక్ను గ్రామస్తులు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఈ సురేష్, కె శంకర్, శ్రీను, ఈ వెంకటేష్, రవి, భాస్కర్, శంకర్, శ్రీను, వినోద్, శివ, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
నీళ్ళ సమస్య రావడం వల్ల మనకు గ్రామ పంచాయతీ నుంచి బోరు రిపేర్ చేయడం లేదు. పంచాయతీ సెక్రటరీ అడిగితే గ్రామ పంచాయతీలో ఒక్క రూపాయి లేదు అని చెప్తారు. ఎప్పుడైనా గ్రామ పంచాయతీ రూపాయి లేకపోతే మేము ఏం చేయాలని చెప్పేసి తండలో అందరము తలా 100 రూపాయలు భిక్ష చేసి బోరు రిపేర్ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాము. కావున ఏరియా తండకు ఏ అధికారులైనా సరే పట్టించుకోవడం లేదు. ఏ విషయంలో అయినా గ్రామ సభలో వస్తున్న నిధులు కానీ, గ్రామ పంచాయతీలో వస్తున్న బడ్జెట్ కానీ తెలియాలంటే నెలకొకసారి గ్రామ సభ పెట్టి అందరినీ తెలియచేయాలని చెప్పి కోరుతున్నాము. ప్రతి విషయంలో గ్రామ సభ సంబంధించి సెక్రటరీ అయితే డబ్బే లేదు, ఒక్క రూపాయి లేదని చెప్పడం జరుగుతుంది. ఎంపీడీఓకి చెప్పినా అంతే అవుతుంది. కాబట్టి ఈ తండాను అధికారులు పట్టించుకోవాలని చెప్పేసి మన గ్రామ సమక్షంలో కోరడం జరిగింది. మొన్న కొర్ర కృష్ణ ఈ బోర్ రిపేర్కి ముందుకొచ్చి అందరి దగ్గర డబ్బులు భిక్ష చేసి బోర్ రిపేర్ చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అందుకు తండల వచ్చేసారి ఎవరైనా సరే ఒక మంచి వ్యక్తిని చూసి మనం నిర్ణయించి సర్పంచ్ విషయంలో కానీ, ఎంపీటీ విషయంలో కానీ కనీసం పదవులు చేసిన వారు కూడా పట్టించుకోవడం లేదు. పదవులు ఉన్నప్పుడే పట్టించుకుంటారు, పదవి లేనప్పుడు ఎవరు పట్టించుకోరు. మంచి వ్యక్తిని నిర్ణయించుకుంటేనే మన తండా అభివృద్ధి చెందుతుందని చెప్పి కోరుతున్నాను.
તમારો કોને કાંઈ વાત કરે તો ફોન બંધ કરો. काढा मामा आप चीर आप काढ.
चल खत्म. गल्ला बुड्डी थोड़ा है.
నేను మంచిగా
చల్ గణ గణ. కౌంట్ చేయి మొత్తం ఎంత ఉందో.
3, 4, 5,
300, 400.
6,
ఎంత?
7, 8, 8,
బేసినర్ కేవడు.
తూ కాడు.
8.
ఈ 50.
90.
0.
10.
లేదు. మొత్తం ఎంత అయింది టోటల్?
<laughs> 1005 रुपया.
50, 100, 100, 200, 300, 400, 500, 600, 700, 800, 900, 1000.
తొంభై. కట్రా.
ఈరోజు బిక్షాటనలో 1000 రూపాయలు మోటార్ రిపేర్ కొరకు. మోటార్ రిపేర్కు 5000 ఖర్చు అవుతుంది. అందులో 4000 నా సొంతంగా వేసుకోవాలి. ఓకే, ధన్యవాదాలు.
రైట్.